నమస్తే. జమ్మూ కాశ్మీర్లో మరోసారి ముష్కర మూకలు పేట్రేగిపోయాయి. మినీ స్విట్జర్లాండ్గా గుర్తింపు పొందిన అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులపై కాల్పులకు తెగబడ్డారు. బైసరన్ లోయలోని మైదానంలో విహరిస్తున్న పర్యాటకులను చుట్టుముట్టి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ ఘటనలో మొత్తం ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇద్దరు విదేశీ పర్యాటకులు కూడా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పర్వతాల మధ్య ఉండే బైసరన్ లోయలకు కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉండటంతో ఉగ్రదాడుల్లో గాయపడిన వారిని సకాలంలో చికిత్సకు తరలించడంలో జాప్యమైంది. బాధితులను కొందరిని గుర్రాలపై తరలించి సహాయక చర్యల కోసం హెలికాప్టర్ను రంగంలోకి దింపారు. పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఉగ్రవాదుల కాల్పుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్లో ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసే మనీష్ రంజన్, విశాఖపట్నానికి చెందిన చంద్రమౌళి చనిపోయారు. ప్రాణభయంతో పారిపోతున్న చంద్రమౌళిని ముష్కరులు వెంటాడి కాల్పులు జరిపి హత్య చేశారని సమాచారం. హనీమూన్కు వచ్చి పెళ్లై ఐదు రోజులకే నవవధువు తన భర్తను కోల్పోయింది. ఉగ్రవాదుల కాల్పుల్లో త్రుటిలో బయటపడిన కొందరు అక్కడ పరిస్థితి చూసి భయంతో వణికిపోయారు. కొండలు గుట్టల్లో పరిగెత్తుకుంటూ వచ్చి కుప్పకూలిపోయారు. తమ కళ్ళెదుటే బిడ్డలు, భర్తలు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులను కోల్పోయిన బాధతో గుండెలవిసేలా రోధించారు. ఈ క్రమంలో తమను కాపాడటానికి వచ్చిన ఇండియన్ ఆర్మీ జవాన్లను చూసి కూడా భయాందోళనకు గురయ్యారు. వారిని ఉగ్రవాదులు అనుకుని మమ్మల్ని చంపొద్దు ప్లీజ్ అంటూ వేడుకున్నారు. చంద్రమౌళి రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి కాగా ఆయన కుటుంబ సభ్యులు కశ్మీర్కు బయలుదేరారు. ఇక ఈ దాడిలో ఐదుగురు ఉగ్రవాదులు పాల్గొన్నట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు సాగించే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistant front తామే దాడికి పాల్పడినట్టు ప్రకటించుకుంది. ఇక ఈ ఘటనలో మహారాష్ట్రకు చెందిన ఓ కుటుంబం త్రుటిలో ప్రాణాలతో బయటపడింది. వారు అక్కడి నుంచి బయలుదేరిన కొద్ది క్షణాల్లోనే ఈ ఘటన జరిగిందని, వారికి కాల్పుల శబ్దం చాలాసేపు వినపడిందని తెలిపారు. వెనక్కి తిరిగి చూడలేకపోయామని, అక్కడి నుంచి తప్పించుకోవడమే మా లక్ష్యమని నాగ్పూర్కు చెందిన ఒక వ్యక్తి చెప్పుకొచ్చారు.